నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది ఆరోగ్యానికి బంగారం లాంటి రెసిపీ. ఇమ్యూనిటీని పెంచి హెయిర్ గ్రోత్కి సూపర్గా పనిచేసే ఉసిరికాయ రైస్. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంత హెల్దీ రెసిపీ ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక 5 నుంచి 6 పెద్ద ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా గ్రేటర్తో చిన్నగా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి పొడుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత దీంట్లోకి మినప్పప్పు, పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ లోపల నుంచి బాగా వేగేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడు ఎక్కడ మాడకుండా వస్తుంది రెసిపీ. దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుతూ వేయించుకోవాలండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుముని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ తురుము వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ లోపల నుంచి వేయించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకుంటే ఉసిరికాయలోని పచ్చిదనం అంతా పోయి చక్కగా వేగుతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు కూడా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా అన్నాన్ని లూజ్గా చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా వేడివేడి అన్నాన్ని కానీ లేదా రాత్రి మిగిలిన రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుతూ రైస్కంతా ఈ గ్రేవీ పట్టేలాగా పట్టించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుతూ ఉంటే మనకి ఉసిరికాయ మొత్తం దీనికి రైస్కి చక్కగా పడుతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన amla rice రెడీ అయిపోయింది. ఉసిరికాయలో విటమిన్ సి చాలా ఎక్కువ, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది. కాబట్టి ఇలాంటి రెసిపీస్ని మనం వారంలో ఒకసారైనా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా విటమిన్ సి బూస్టర్ మన శరీరానికి ఇచ్చినట్టు అవుతుందండి. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.